Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ చురుకుగా సహకరించాలని కొల్చారం తహసీల్దార్ శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, కారులో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ ఉపయోగించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, అతివేగం ప్రమాదాలకు దారితీస్తుందని హెచ్చరించారు.
ముఖ్యంగా ఒక సర్వే చేయబడ్డది. ఈ రోడ్డు యొక్క మార్గదర్శకాలకు అనుగుణంగా ఎవరు పోతున్నారు, అందులో ఎవరు ఎంతమంది మృత్యువాత పడుతున్నారు అనే దాని మీద ఒక సర్వే చేస్తే మొత్తం మీద ఎంత ఏం తెలిసిందంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉండే వాళ్ళు మాత్రమే ఈ రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. వాళ్ళు మరి అందరికీ కూడా మన ఎవరైతే ఈ యొక్క వాహనాల ద్వారా ప్రయాణం చేస్తున్నారో వాళ్ళ లోపల చలనం రావాలి, వాళ్ళ లోపల ఏం జరుగుతుంది, ఏం జరగబోయేది ఏంటి అని తెలుసుకోవాలనే ఉద్దేశంతోన ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకొకటి కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే గోల్డెన్ అవర్ అని ఒకటి ఉంటుంది ఎప్పటికైనా, అంటే ఈ కార్యక్రమం ద్వారా చెప్పదలుచుకున్నాను. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి రోడ్డు మనము ప్రతి ఎవ్రీడే మనం ఎవరో ఒకరు ఏదో రూపంలో వాహనం ద్వారా ప్రయాణం చేస్తుంటాం కనుక మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రమాదాలను నివారించాల్సిందిగా మరి ఈ యొక్క ప్రజలనే కాకుండా ఇక్కడ విచ్చేసిన వాళ్ళనే కాకుండా ఈ యొక్క సమస్త మండల ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.